Anganwadi workers and helpers కోటి సంతకాలు తమ న్యాయమైన కోరికలకు మద్దతుగా సేకరించి జగనన్నకు చెప్పుకుందాం, విజయవాడకు వెళ్దాం అంటూ బయలుదేరినటువంటి వాళ్ళని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడే ఏ జిల్లాకు ఆ జిల్లాలో ప్రతి చోట అక్రమంగా అరెస్టు చేసి వాళ్ళని స్టేషన్లో నిర్బంధించటాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ రకమైన నిర్బంధ పద్ధతుల ద్వారా అంగన్వాడీ ఉద్యమాన్ని అణచ అణచాలని కానీ పాలకులు అనుకుంటే, ప్రభుత్వం అనుకుంటే ఇది చాలా అవివేకం. ము నలభై రెండు రోజులుగా ఈరోజు తీవ్రమైనటువంటి ఆందోళన శాంతియుతంగా, సామరస్యపూర్వకంగా ప్రభుత్వం యొక్క వైఖరి, ఒక సానుకూల వైఖరి కోసం ఆసక్తితో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళని నిరాశపరచడమే కాకుండా వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించటం, ఉద్యోగాలను తీసేస్తామని నోటీసులు ఇవ్వటం, కొత్త నియామకాల కోసం నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పడం, ఈ రకమైనటువంటి బెదిరింపులతోటి వాళ్ళ కోరికల్ని అణచటం సాధ్యం కాదు. ఇన్ని రకాలుగా నిర్బంధం పెడుతున్నా సరే విజయవాడలో పట్టుదలగా దీక్షలు చేస్తున్నారు, పట్టులుగా పట్టుదలగా ప్రతి జిల్లా నుంచి కదిలొస్తున్నారనే విషయమైనా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఈ రకమైన జడుపులకు, హెచ్చరింపులకు, నోటిఫికేషన్లకు వాళ్ళు భయపడటం లేదు, మేము ఏదో ఒకటి తేల్చుకుంటాము అని చెప్పి వాళ్ళు బయలుదేరినటువంటి తీరే వారి పట్టుదలను ప్రదర్శిస్తున్నది. చేతిలో అధికారం ఉంది, దండం ఉంది, బలగం ఉందని చెప్పి వాళ్ళు అరెస్ట్ చేసినంత మాత్రాన న్యాయమైన సమస్యని వాళ్ళు అణచలేరు. వారికి మద్దతుగా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ నాయకుల్ని, వామపక్ష పార్టీల నాయకుల్ని, సిపిఎం నాయకుల్ని ఎక్కడికక్కడ పట్టుకొని వాళ్ళని అరెస్టులు చేసి జైల్లో, స్టేషన్లో పెడుతున్నారు. రాష్ట్ర సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యుడు ఇక్కడ విజయవాడ మన రాష్ట్ర కార్యాలయం దగ్గర అక్రమంగా అరెస్ట్ చేసి ఏడు గంటలప్పుడు అరెస్ట్ చేశారు. ఇప్పుడు పదిన్నర మూడు గంటల నుంచి ఎక్కడ తిప్పుతున్నారు, ఎక్కడ పెట్టారు, ఎలాంటి కమ్యూనికేషను లేదు. బాబురావుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు పోలీసులు ప్రకటించాలి. లేకపోయినప్పుడు మేము ఆయన ఆచూకీ కోసం కోర్టును కూడా ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. తక్షణం ఆయన విడుదల చేయాలి. నాయకులు మీరు అరెస్ట్ చేసి ఉద్యమాల్ని నియంత్రించలేరు. నాయకులు ఉద్యమకారులతో కలిసి ఉంటే ఏదైనా సరే సాధ్యం అవుతుంది తప్ప మీరు ఒక రకమైన శాంతి భద్రతల సమస్యని పోలీసులే ఉద్దేశపూర్వకంగా సృష్టిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మహిళలు లక్ష మందికి పైగా ఉన్నారు, దీర్ఘకాలంగా పోరాడుతున్నారు. అక్కా చెల్లెళ్ళు, బలహీన వర్గాల వాళ్ళు, వాళ్ళతో సామరస్యంగా చర్చలు చెప్పి పరిష్కరించుకోవటానికి బదులు ఘర్షణాత్మకమైనటువంటి వైఖరిని ప్రభుత్వం తీసుకోవటం తగదు. అది చాలా అవివేకం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం తక్షణం ఆయా సంఘాల నాయకులతోటి చర్చలు జరిపి ఇంతకుముందు అంగీకరించిన వాటికే కాదు, అంగీకరించకుండా పెండింగ్లో ఉన్న జీతం సమస్య కూడా తేల్చి నిర్దిష్టంగా వాళ్ళ వాళ్ళతో చర్చలు జరిపితే తేలుతుంది. జులైలో పెంచుతామనేవాళ్ళు ఇప్పుడైనా పెంచవచ్చు, జులైకి ఇప్పుడు వచ్చిన తేడా లేదు. సమ్మె విరమిస్తే పెంచుతామని మళ్ళా బెదిరిస్తున్నారు. సమ్మె చేస్తున్నదే జీతం పెంపుదల కోసం. పరిష్కారం అయిపోద్ది మీరు చర్చలు జరిపి ఒక అంగీకారానికి వస్తే పరిష్కారం అయిపోద్ది. అనేక మంది హితులు శ్రేయోభిలాషులు చెప్తున్నటువంటి మాటలను కూడా వాళ్ళు చెవికెక్కించుకోకుండా నా పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా ఎట్టి పరిస్థితుల్లో మేము వేతనాల విషయం చెప్పం, ప్రకటించమని చెప్పటం అని అంటే అది వైఎస్ఆర్ పార్టీ గతంలో వాళ్ళు ఎలాంటి సందర్భాల్లో వచ్చి ఉద్యమాలని బలపరిచి పక్కన కూర్చొని ఆ రోజు తెలుగుదేశాన్ని విమర్శించారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పని వీళ్ళు చేస్తున్నారు. అందుకని ఇప్పటికైనా సరే అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ తక్షణం విడుదల చేసి శాంతియుతంగా ఉద్యమం నడుపుతున్నటువంటి సంఘాలతో చర్చలు జరిపి ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.